The Gospel according to John, chapter ten and verse ten.
యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే,
The thief cometh but for to steal and to kill and to destroy. I am come that they may have life and that they may have it more abundantly.
దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
That the devil is a thief and a murderer.
సాతాను దొంగ అయి ఉన్నాడు, వాడు నరహత్య చేయువాడు.
He comes to you to kill you and to destroy you.
వాడు నిన్ను నాశనం చేయడానికి, హత్య చేయడానికి వస్తాడు.
But Jesus came to give you life and more abundant life.
కానీ యేసుక్రీస్తు నీకు జీవమునివ్వడానికి, అది కూడా సమృద్ధి అయిన జీవమునివ్వడానికి వచ్చాడు.
Not living according to the words of Jesus is death only.
యేసుక్రీస్తు చెప్పిన మాటల ప్రకారం జీవించకపోవడం అనేది అది కేవలం మరణమే.
Jesus says you must be a disciple and make others disciples.
యేసుక్రీస్తు మొదటగా మీరు శిష్యులుగా మారాలి, ఇతరులను శిష్యులుగా మార్చాలి అని చెప్పారు.
And uh, you must become disciple first.
దానికి మొట్టమొదటగా మీరు శిష్యులుగా మారాలి.
That means you must become a soldier of cross.
దాని అర్థము సిలువకు సైనికుడుగా నువ్వు మారాలి.
A soldier must be willing to suffer wounds.
ఒక సైనికుడు అన్నప్పుడు ఎలాంటి గాయములైనా నొందడానికి సిద్ధపడి ఉండాలి.
Every day it is a battle for you in your life.
ప్రతి దినము మరి నీ జీవితంలో అది యుద్ధరంగంగానే ఉంటుంది.
Battle between you and the devil.
నీకును సాతానుకు మధ్య అది యుద్ధమే.
But if you are not careful, you will be killed or you will get into danger.
కానీ నీవు జాగ్రత్తగా లేకపోతే మాత్రము నీవు ప్రమాదంలో పడిపోతావు లేదా నాశనానికి గురి అవుతావు.
Because of you, Jesus was wounded.
నిన్ను బట్టి యేసుక్రీస్తు గాయపరచబడ్డారు.
His appearance was marred.
ఆయన రూపము లేనివాడిగా అయ్యారు.
Isaiah chapter fifty-two
యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయం యాభై
and verse fourteen.
యాభై రెండు పద్నాలుగో వచనం. నిన్ను చూచి ఏ మనిషి రూపము కంటే అతని ముఖమును, నరరూపము కంటే అతని రూపమును చాలా వికారమని చాలామంది ఎలాగూ విస్మయమొందిరో.
Yeah. Because of your sin, his beauty was marred.
నీ పాపమును బట్టి ఆయన అందమంతా కూడా వికారంగా అయ్యింది.
But you are not able to meditate on that.
అయినప్పటికీ నీవు ఆ విషయం పైన ధ్యానం ఉంచట్లేదు.
Is it not because of your sin and my sin?
మరి ఆయన వికారంగా మారింది నీ పాపమును నా పాపమును బట్టి కాదా?
You are always thinking about your beauty.
నీవు అన్ని వేళలా నీ అందమును గూర్చే ఆలోచిస్తూ ఉన్నావు.
As a matter of fact, Jesus was more beautiful than all.
మరి నిజానికి యేసుక్రీస్తు ఎంతో సౌందర్యవంతుడు, అందరిలో కూడా సౌందర్యంగా ఉన్న వ్యక్తి.
But, But at the time of crucifixion,
కానీ సిలువ వేయబడినటువంటి సమయంలో ఆయన యొక్క అందమంతా కూడా వికారంగా మారినది.
his beauty was marred. Nobody could look at him for a fraction of a second also.
మరి ఎవరు కూడా ఒక క్షణము ఆయన ముఖమును తేరి చూచే పరిస్థితి లేదు.
But you are not thinking about that.
కానీ నీవు ఆ విషయాన్ని ధ్యానించట్లేదు, ఆలోచించట్లేదు.
To, to give you salvation,
నీకు రక్షణని ఇచ్చుట కొరకు
He poured out His blood.
ఆయన తన రక్తమంతటిని కూడా ఒలిగించారు.
He was wounded like anything.
ఆయన ఎంతగానో గాయపరచబడ్డారు.
It's because of your iniquity.
అది నీ అతిక్రమములను బట్టి ఆ రీతిగా చేయబడ్డారు.
Let us turn to Mark chapter four
mark సువార్త నాలుగవ అధ్యాయం ఒకసారి చూద్దాము,
and, and verse twenty.
ఇరవై వచనం. మార్కు సువార్త నాలుగు ఇరవై.
Jesus taught the parables of sower and sowing the seeds.
మరి ఇక్కడ యేసుక్రీస్తు విత్తువాడు విత్తనములు విత్తుట అనేటువంటి ఆ ఉపమానమును గూర్చి చెప్తూ ఉన్నారు.
You must meditate on that subject.
మీరు ఆ విషయం పైన ధ్యానించాలి.
Sowing the seeds
విత్తనాలను విత్తడము,
and also reaping.
అదే రీతిగా కోయడము.
If you sow the seeds of ladyfinger,
మీరు ఒకవేళ బెండకాయ విత్తనాలు విత్తారనుకోండి,
so what will come up?
మరి ఇది అది ఏమొస్తుంది? ఫలం ఏమొస్తుంది?
Only that bendakaya will come.
ఆ బెండకాయనే వస్తుంది ఖచ్చితంగా.
If you sow the seed of this ladyfinger,
లేదా ఆ యొక్క ఆ మొక్కను, బెండకాయ మొక్క విత్తనాలు మీరు విత్తినప్పుడు మీరు దాన్నే, ఆ పంటనే కోస్తారు.
you will reap the same. You are sowing sin in your life.
మరి నీ జీవితంలో నీవు పాపమును విత్తుచున్నావు.
So what will you get? What will you reap?
మరి నీవు ఏ ఫలం పొందుకుంటావు?
And what we sow, we reap.
ఏది విత్తుతావో అదే కోస్తావు.
Let's turn to Obadiah,
Obadiah గ్రంథం ఒకసారి చూద్దాము, పదిహేనో వచనం.
verse fifteen.
యెహోవా దినము అన్యజనులందరి మీదికి వచ్చుచున్నది. అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదికి వచ్చును.
The day of the Lord is coming.
యెహోవా దినము వచ్చుచున్నది
Be careful about that.
కనుక ఆ దినమును బట్టి జాగ్రత్త కలిగి ఉండాలి.
If you don't know that, please learn from the Bible.
మరి దేవుని వాక్యము నుంచి ఆ విషయాన్ని గ్రహించుకోవాలి. మీకు తెలియకపోతే
As we have done, so will it be done to you.
నీవు చేసినట్టే నీకు చేయబడును,
Your deeds will recoil on your own head.
నీవు చేసినదే నీ నెత్తి మీదికి వచ్చును.
That is the principle of Bible.
మరి దేవుని వాక్యము యొక్క సూత్రం అదే.
This is the law of sowing and reaping.
మరి ఈ విత్తడము కోయడము యొక్క సూత్రం అంతా ఇదే.
The Paul writes to Galatians
పౌలు గలతీలకు పత్రిక రాస్తూ ఈ మాటలు చెప్తూ ఉన్నారు.
chapter six and verse nine.
గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదో వచనము.
Whether positive or negative, you have to reap.
ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును.
You are going after movies.
కానీ మీరు మరి సినిమాల వెనకాల పరిగెడతా ఉంటారు.
You are mad after the unclean movies.
ఆ అపవిత్రమైన సినిమాలు చూడ్డానికి వెర్రివారుగా మారుతూ ఉన్నారు.
Your heart has become so unclean,
నీ హృదయం అంతా అపవిత్రతతో నింపబడి ఉంటుంది, బురద చేత నింపబడుతుంది.
full of mire, and you are reaping the mire.
మరి నీవు కోయబోయేది కూడా బురదనే నీవు ప్రతిఫలంగా పొందుకోతున్నావు.
You will reap the same thing afterwards.
నీవు తర్వాత నువ్వు పొందుకునేటువంటి ప్రతిఫలం అంతా కూడా అదే రీతిగా ఉంటుంది.
This is the natural law, also spiritual law.
అది సహజ సిద్ధంగా ఆలోచించినా మనకు అర్థమవుతుంది, ఆత్మీయంగా అయినా అదే సూత్రము వర్తిస్తుంది.
Yeah, if you speak a lie,
నీవు ఒక అబద్ధం మాట్లాడితే
you will reap the consequences.
నీవు దాని పర్యవసనాలను ఖచ్చితంగా పొందుకుంటావు.
Ananias and Sapphira, they, they, they spoke a lie to the man of God.
అననీయ సప్పీరాలను చూసినట్లయితే వారు దేవుని సేవకుని ఎదుట అబద్ధం ఆడారు.
So what happened?
ఆ తర్వాత ఏం జరిగింది వారి విషయం?
They, they reap the consequences of death.
వారు ఆ పర్యవసనాలన్నిటినీ ఎదుర్కొని చివరికి మరణమే పొందుకున్నారు.
You are lightly treating a person.
నీవు ఒక వ్యక్తిని ఎంత తేలిగ్గా ఎంచుతున్నావు,
You should not treat any person lightly.
కానీ నువ్వు ఏ వ్యక్తిని కూడా తేలిక దృష్టితో చూడవద్దు.
Mistreating even the most obscure person, you will have eventually come back to the effect you have done.
నీవు ఏ వ్యక్తి ఎడలనైనా అమర్యాదగా వ్యవహరిస్తే,
Even to the most obscure person,
ఎంతో అయోగ్యమైన వ్యక్తి ఎడల అయినా సరే నువ్వు ఒకవేళ అమర్యాదగా ప్రవర్తించినట్టయితే
you will get the consequence.
నువ్వు ఖచ్చితంగా ఆ విషయపు పర్యవసనాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.
That's why you must know the teachings of Jesus.
అందునిమిత్తమే యేసు బోధను, యేసు చెప్పిన విషయాలను నువ్వు గ్రహించుకోవాలి.